హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఇవి మన బ్రదర్ వచ్చేసి అమ్మకానికి పెట్టున్నాడు. ఇలా మన ఛానల్లో మీ జీవాలు ఎవరైనా అమ్మాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్, ఫోన్ నెంబర్ నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, మీ దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇలా మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ పంపించారు మీ వీడియోస్ తీసి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు మనకి 70 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి 22,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి ఇవి అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు నిర్మల్ అని చెప్పున్నాడు, అంటే నిర్మల్ డిస్టిక్ అని చెప్పున్నాడు. ఇంకే పూర్తి డీటెయిల్స్ ఏదైనా కావాలి తెలుసుకోవాలనుకుంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంది, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు బ్రదర్. ఎందుకంటే అడ్రస్ కరెక్ట్గా పంపించలేదు బ్రదర్ వచ్చేసి. ఇవి తెలంగాణ స్టేట్ నుంచి ఉండి ఎవరైనా ఆ ఏరియా వాళ్ళు, చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ ఫోన్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 70 పిల్లలు. ఇవి వచ్చేసి జత ప్రైజు 22,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఏదైనా డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ కావాలి తెలుసుకోవాలనుకుంటే కింద బ్రదర్ నెంబర్ కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకుంటే ఇలా షెడ్లో ఉన్నప్పుడు ఇలాంటప్పుడు వీడియో తీసి పంపిస్తే ఒక క్లారిటీ కనబడుతుంది. చాలామంది పొలంలో మేసేటప్పుడు, దూరంగా మేసేటప్పుడు వీడియో ఏదో తీసాము పెట్టాము అన్నట్టుగా ఉంది. అలా పంపిస్తే చూసే వాళ్ళకి నీట్గా కనిపించదు బ్రదర్. ఏదంటే జీవాలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూసి మీ దగ్గరకు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.